ఇద్దరు ఆకతాయి పోకిరోళ్ళు ఒక చోట ఎదురయ్యారు. ఒకరికొకరు డబ్బాలు కొట్టుకుంటున్నారు. మరి అది ఎంతవరకు నిజమో ఈ Comedy ఐటెం ద్వారా విని నవ్వుకోండి.
ఒరే సమ్మన్న, ఏమరా పత్త లేకుండా పోయినావు?
ఒరి ఒరి నువ్వారా దుబ్బా, ఒరి అక్క భలే ఉన్నావు, ఎప్పుడు ఏర్పడకుంటున్నావు నువ్వు?
నా విషయాలు నేను చెప్తా గాని ముందు నువ్వు చెప్పు, ఏడాది నుంచి పత్త లేకుంటే ఏడవైనావురా నువ్వు?
నేనారా హైదరాబాద్లో ఉంటానా.
పర్లేదురా, మొత్తానికి సమ్మ పట్నంలో చేస్తున్నావులే. ఇంతకు ఏం పని చేస్తున్నావురా?
నేనా? ఇంకా నీకు తెలియదా?
ఏ తెలియదు.
ఒరి నీకు మస్తు డెవలప్ అయినా నేను, మస్తు డెవలప్ అయినా నేనా?
నువ్వా? అబ్బా, ఏం డెవలప్ అయినావురా నువ్వు?
సినిమాకు పాటలు రాస్తానా బే.
బాప్రే బాప్, సినిమాలకు పాటలు రాస్తున్నావా నువ్వు? ఏంద్రో నాకే సుత్తి కొడుతున్నావేంది?
సుత్తా సుత్తి కొట్టడానికి నేనేమన్నా సువరుగాని అనుకుంటున్నావా?
మరి అబ్బా
బత్తి పెట్టడానికి నేనేమన్నా బద్మాషిగాని అనుకుంటున్నావా?
అబ్బా అబ్బా,
చెవుల పువ్వు పెట్టడానికి నేమన్నా శంశగాని అనుకుంటున్నావా?
అరే
అచ్చి బిచ్చోరటానికి నేమన్నా అవలగాని అనుకుంటున్నావా?
అబ్బో అబ్బా, నీ అబ్బా బాగా నేసినవేంద్రో, ఇప్పుడు నమ్ముతున్నారా? అబ్బా నువ్వు సినిమాకు పాటలు రాస్తున్నావు అంటే ఇప్పుడు నమ్ముతానా?
అరే ఎట్లా నమ్మినవరా, భలే నమ్మినవు.
ఎట్లెక్కద్రా ఇప్పుడు నువ్వు అనలే? అబ్బా సుత్తి బత్తి అబ్బా చెవుల పువ్వు అచ్చిపుచ్చే నీ అబ్బా ఇంట్లో కనబడతలేవురా. కచ్చడి దెబ్బలు కచ్చడి దెబ్బలు, అబ్బా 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 అబ్బా, ఎన్ని ఎత్తి పర్సలు ఎన్ని గతి పర్సలు అబ్బా. కానీ ఇంతకు ఏం సినిమాకి రాసినవురా నువ్వు పాటలు?
నేనారా చింపుతా చీరుతా కొరుకుతా ఉరుకుతా.
ఎవరిని రో?
ఎవరిని కాదురా, సినిమా సినిమా.
ఏందిరా ఏం పేరు అది?
చింపుతా చీరుతా కొరుకుతా ఉరుకుతా.
అరే ఇది సినిమా పేరా? అరే భలే ఉందేంద్రా నీ అవ్వ, ఆ పేరు చూసే చూడాలి మళ్ళా సినిమా. ఇంకేం సినిమాకి రాసినవురా మళ్ళా?
ఇంకానా చెప్పందుకొని సంత శంశ నా కొడుక.
అవి నన్నారా?
కాదురా సినిమా.
సినిమా పేరా ఏంది మళ్ళాను?
చెప్పందుకొని సంత శంశ నా కొడుక.
అబ్బా నీ అబ్బా గజ్మా అంటుందిరా పేరు, 100 రోజులు గ్యారంటీ ఈ సినిమా. అబ్బా నీ అవ్వ. అవును ఈ సినిమా ఎవరు తీస్తాండ్రు, ఎవరు నిర్మాత?
ఇదా? ఇది ఒర్ని అక్క ఆర్ట్ ప్రొడక్షన్ వాళ్ళు తీస్తారు.
ఓర్ని అక్క ఇది గమ్మత్తున్నది.
ఇంకా ఇంకా చింపుతా చీరతా కొరుకుతా ఉరుకుతున్న సుడి సినిమా, అది సువర్క బచ్చ ఆర్ట్ ప్రొడక్షన్ వాళ్ళు తీస్తారు.
అరే నీ అవ్వ పేర్లు కూడా గమ్మత్తున్నాయిరా. ఏమేం పాటలు రాసినవురా ఒకటి ఇనిపి.
ఎన్పి అన్న, ఇక మొన్ననే ఒక కొత్త సినిమాకు రాసిన ఈ పాట వింటావా?
ఇనిపి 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 ఇనిపి.
ఏం సినిమా తెలుసా?
ఇంత మంచిగా. ఏం సినిమా రాది?
సంకల్ గొక్కుందాంరా.
ఏ మళ్ళీ సంకల్ కొక్కుందాం రా.
ఆ సినిమా మంచిగుంటది, ఆ పాట మంచిగున్నది.
అరే సంకల్ కొక్కుందాం రా, గమ్మత్తున్నది. ఆ పాట ఇనిపి.
ఎట్లా రాసిన చూడు. ఎక్కడ ఉన్నా బుక్కెడు తిన్నా బక్కగా ఉంటానే పోరి ఇదేం రోగమే, బజ్జీలు తిన్నా మిరపకాయలు తిన్నా బల్చుడు లేదాయే పోరి ఇదేం ఘోరమే, కాళ్ళు చూస్తే కట్టె పేలు, చేతులు చూస్తే చెక్క పేలు, లొట్ట చెంపలో కండ్లు, పోరి నాకిదేం రోగమే.
అరే మంచిగుందిరా పాట. అబ్బా నువ్వే రాసినావా ఇది?
ఎవరు మళ్ళా నువ్వు ఇంకోట యో గీ సినిమాలా, యో గీ సినిమా నేను రాసిన నువ్వే గోఖాలి,
ఇంకో పాట పాడరా మళ్ళా. మంచిగున్నాయి, గమ్మత్తున్నాయి పాటలు. ఏం సినిమా రాది? ఏం గోగాలే సినిమా పేరేనా?
నువ్వే గోఖాలి సినిమా పేరు.
అబ్బా మంచిగా ఉన్నది. ఏం పాట రాసినవురా అందులో?
అన్లైక్ యో ఈ పాట రాసిన లాస్ట్ ఫైటింగ్ ఉంటది, ఫైటింగ్కు తగ్గట్టు పాట రాసిన.
అట్లనా? అబ్బా ఏమో పేర్లతోనే 100 రోజులు నడుతాయి, నువ్వు పాటలతోనే ఇంకా మళ్ళా మస్తున్నాయి.
ఏం పాట తెలుసా?
చెప్పు.
సువరికే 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 నీకు తిన్నా జరుగుతలేదురా బొసిడికే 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 నీ ఈపు వలుగుద్దిరా గాడిదికే, నకరాలు చేస్తాను రా నారాలు తీస్తా తొడకాలి రలిచి తోరణాలు కడతా రాబే చూసుకుందాం ఇట్ట ఉన్నంత అనుకుందాం, నువ్వన్న చావాలి నేనన్న చావాలి విశ్రాంతి వరకన్నా, నీదన్న ఇరగాలి నాదన్న ఇరగాలి మోకాలు దాకానన్నా.
అరే మస్తు రత్తునరా పాటలు. మరి సినిమాలు ఇటు అత్తలేవేంద్రా?
ఇటు రావు, ఇవి ఎక్కువ జంగల్లో ఆడతాయి, అండవాన్ దేవుళ్ళలో ఆడతాయి ఎక్కువ.
ఏ గట్లనా? అబ్బా గట్ల అయితేనే
అయితే కానీ నువ్వేం చేస్తానో చెప్పకపోతే నాకు.
నేను ఈ మధ్యలో పెద్ద పని చూసుకున్నా కాదురా.
ఏం పనిరా?
ఏ ఇట్లనే ఎవడన్నా డబ్బాలు కొట్టేటోడు అవతాలాడేటోడు ఉంటే కనబడితే అని ముక్కుల మక్కలు పోసి మక్కలు కదా అంటున్నా కాదు ఈ మధ్యలో.